హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో ఇప్పుడు నేను ఒక మొక్క చూపిస్తున్నాను. ఇది వచ్చేసి జామ మొక్క అనమాట. కంప్లీట్ దేశీయం కాదు, నర్సరీ తీసుకొచ్చాను చెప్పాను కదా, సో అదే మొక్క. మీరు ఇక్కడ చూసినట్లయితే మన ప్రకృతి వ్యవసాయంలో చాలామందికి కొంచెం డిఫరెంట్గా అనిపించేది ఏంటంటే, ఈ మొక్క చుట్టూ మనకి ఇన్ని మొక్కలు ఉన్నాయి కానీ అది హెల్తీగా ఉంది. సో ఇప్పుడు మనం దీన్ని ఎలా కంట్రోల్ చేయాలి అంటే, ఈ కలుపును కానీ, కలుపు ఏం కాదు యాక్చువల్గా మేము చల్లిన పచ్చిరొట్ట విత్తనాలు. మీరు చూసినట్టయితే ఇది పిల్లి పెసర, ఇది వచ్చేసి అలసందలు అంటారు. ఓన్లీ దీనివల్లే నాకు ఇష్యూస్ వస్తున్నాయి, ఎందుకంటే నాకు ఐడియా లేదు, ఇది తీగలాగా పాగుతుంది. బట్ ఫైన్, మనం కంట్రోల్ చేసుకుంటే కిందంతా మల్చింగ్ లాగా పనిచేస్తుంది. సో ఇప్పుడు మనం ఇలాంటివి ఉన్నప్పుడు ఏం చేయాలంటే, ఈ మొక్కల్ని, ఈ మెయిన్ మొక్కకి ఏదైతే ఉందో ఈ తీగలు అనేసి ఇలా తీసేసి ఇలా పక్కన పడేయటం వల్ల, ఇది చూడండి, ఇదే కదా నేను చెప్పింది మొక్క అలసందలు. సో దీనివల్లే చెట్టుకి అనేది తీగలా పడుతుంది. సో ఇది ఏమైనా పెరగడానికి ఏమైనా ఇబ్బంది అవుతుంది, ఇది ఒక్కటి మనం మెయింటైన్ చేసుకోవాలి. సో ఇది మనకు ఒక లెర్నింగ్ పాయింట్, ఎందుకంటే అలసందలు అనేది మనం పచ్చిరొట్ట కింద వాడకూడదు. ఇంకా వాడుకోవచ్చు ఎప్పుడంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం వరి నాటుతున్నాం అనుకోండి, సో దాంట్లో ఏంటంటే ట్రాక్టర్ పెట్టి తొక్కిస్తాం కదా, సో ఇది ఇది మొత్తం చనిపోయి దుక్కులో కలిసిపోద్ది. కానీ ఇలా ప్రకృతి వ్యవసాయానికి మాత్రం నా లెర్నింగ్ ఏంటంటే ఈ అలసందలు అనేవి వేసుకోవద్దు. సో ఇప్పుడు పిల్లి బేసరు వేసినట్టయితే చూడండి, ఇది పెరిగింది కదా, ఇంక ఇది అయిపోయింది, దీని స్టేజ్ అయిపోయింది. ఒక వన్ మంత్లో ఇది చనిపోతుంది. ఇంక దీన్ని మనం ఏం చేయాల్సిన పని లేదు, ఇలా పడిపోయి చనిపోతుంది. సో ఇప్పుడు మనం ఈ మొక్కను కాపాడుకునే ప్రయత్నంలో దీన్ని ఇలా పక్కకు నెట్టేసి ఆ మొదల కాడ కొంచెం అట్లా క్లియర్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా మనం మొక్కల్ని దాని చుట్టూ ఉన్న కలుపు కానీ ఇతర ఏదైనా మొక్కలు పచ్చి రొట్టె నుంచి కానీ మొక్కలను కొంచెం కాపాడుకోవాలి.